Star9 news కి స్వాగతం. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాలను పరిశీలించారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా తగు చర్యలు చేపట్టామని, జిల్లాలోని వివిధ శాఖల సమన్వయంతో ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని, వర్షాల ప్రభావం, వరద పరిస్థితుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై ప్రజలను ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలను చైతన్యపరచాలని, ప్రజలు కూడా వరద నీటి ఉధృతిని అంచనా వేయకుండా నదులు, కాలువలు, కుంటలు దాటే ప్రయత్నం చేయవద్దన్నారు.
బాగా సార్ ఒకటి ఇప్పుడు నీళ్ళు వచ్చినా పోతే ముందు పోతే ముందుకు.
జగిత్యాల ప్రజలకి అందరికీ నమస్కారం. మనకి జగిత్యాలలో 2 days orange alert ఉంది. ఈ వర్షం సిచ్యువేషన్ కొంచెం ఎక్కువ ఉంది ఇక్కడ. నిన్న కూడా చాలా వర్షం పడింది. ఇంకా 2 days కూడా చాలా పడతాయి. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇది వాటర్ రోడ్లో ఎక్కువ వచ్చింది. అందరికీ ఇదే విజ్ఞప్తి, వాళ్ళు ఈ ఎక్కడైనా రోడ్లో వాటర్ వచ్చినా అక్కడ మీరు ఆ రోడ్ యూజ్ చేయకండి, వేరే అల్టర్నేట్ దారి యూజ్ చేయండి. మన పోలీస్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్నారు. ఇంకొకటి, ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే అప్పుడు బయట రండి, లేకపోతే ఈ వర్షం వల్ల ఏదైనా ఇబ్బంది రావచ్చు. అండ్ ఎనీ ఇమీడియట్ మీకు ఇట్లా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైనా ఇట్లా ఉంటే అప్పుడు మీరు డయల్ 100 చేయొచ్చు. మన ఎస్హెచ్ఓస్, మన సిఐస్, ఎస్డిపిఓస్ అండ్ నా నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. మనం అలర్ట్ ఉన్నాము. మనం ఈ మొత్తం 24x7 ఇట్లా పని చేస్తున్నాము. ఇప్పుడు we are on the field, all revenue department and మన పోలీస్ వాళ్ళు కూడా ఫీల్డ్లో ఉన్నారు. మీ అందరికీ మీ ప్రజల సహకారం కూడా మనకి అవసరం.